పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
సోషల్ మీడియాని మంచి ప్రయోజనాల కోసం ఉపయోగిద్దాం, చెడు వైపు మళ్లించవద్దు అంటూ ఏపీలో ఒక ఆసక్తికరమైనటువంటి క్యాంపెయిన్ నడుస్తుంది. ఈ హోర్డింగ్స్ ఎవరు పెట్టారు అని చర్చ జరుగుతున్నటువంటి తరుణంలోనే ప్రభుత్వ పక్షానే ఈ ప్రచారం జరుగుతుంది అనేటువంటి అంశం కూడా వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు అదే క్రమంలో సినీ తారలను కూడా ప్రచారంలో భాగం చేశారు. అసలు ఏంటి ఈ ప్రచారం, ఈ ప్రచారం ద్వారా వాళ్ళు ఇస్తున్నటువంటి మెసేజ్ ఏంటి, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Subramanyam గారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఈ సోషల్ మీడియాని మంచి కోసం ఉపయోగిద్దాం.
అవును,
ఈ అంటే స్లోగన్స్ కూడా చాలా వెరైటీగా బాగా రాశారు, క్యాచీగా ఈజీగా కనెక్ట్ అయ్యేలాగా.
అది
ఎవరో చేస్తున్నారు ఈ ప్రయత్నం అని అనుకున్నారు అందరూ, బట్ ప్రభుత్వం వైపు నుంచే ఈ ఇనిషియేటివ్ అనేది మొదలైంది అని ఇప్పుడు సినిమా తారలు కూడా ఒక్కొక్కరుగా వరుసగా దానికి అనుకూలంగా స్టేట్మెంట్స్, ప్రచారాలు, వీడియో రికార్డింగ్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి.
ప్రచారం చేస్తున్నారు. అవును,
సో ఎలా చూడాలి ఇవి, దీని లక్ష్యం ఏంటి?
ఇది ఒక నాగరిక ప్రవర్తనగానే చూడాలి సార్. ఇది చాలా మంచి ఆలోచన, చాలా మంచి పద్ధతి కూడా. సోషల్ మీడియా వల్ల ఎంతోమంది బాధింపబడ్డ వాళ్ళు ఉండరు, చనిపోయిన వాళ్ళు కూడా ఉండరు. ఒక బాధ్యత లేకుండా సోషల్ మీడియా సెన్సార్ లేనటువంటిది. మీరు శాటిలైట్ మీడియా నుంచి వచ్చినారు ఒకప్పుడు, మీకు తెలుసు ఆ రూల్స్ అవన్నీ ఎట్టుంటాయో. అప్పట్లో ఒకరో బాగుండేది పరిస్థితి. ఇప్పుడు యూట్యూబ్ వచ్చిన తర్వాత దానికి ఒక కంట్రోల్ లేకుండా పోయిన తర్వాత మారుమూల గ్రామంలో కూడా ఒక కాలం మీద కూర్చొని దాన్ని ముందర పెట్టుకుని ఏదన్నా మాట్లాడచ్చు. ఇలాంటి ఒక సిచ్యువేషన్లో గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి అసాంఘికమైనటువంటి సోషల్ మీడియా ఉపయోగం ఎంతోమంది జీవితాల్ని ఘోరంగా దెబ్బతీసినాయి. అంటే అసత్యాలు ప్రచారం చేయడము, వ్యక్తిత్వ హననం చేయడము, అంటే దాన్ని చూసి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారనమాట. ఇలాంటి సిచ్యువేషన్లో ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వంగా, సమాజం పట్ల ఒక బాధ్యత ఉన్నటువంటి, ఒక గొప్ప అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ సోషల్ మీడియాని ఒక సుగమంగా ఒక మంచి మార్గంలో నడిపించాలని ఆలోచన చేసి దానికి పెద్ద పెద్ద హోల్డింగ్స్ పెట్టి దానికి ఒక చట్టాన్ని తీసుకొచ్చి మొదట్లో వచ్చేసి మీ ప్రవర్తన మార్చుకోండి, బాధ్యతగా వాడండి అని చెప్పడం అన్నది ఒక ఎడ్యుకేట్ చేయడం అంతే సార్.
ఎడ్యుకేషన్ చేయడం, ఎడ్యుకేట్ చేయడం.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు చదువుతో సంబంధం లేకుండా సోషల్ మీడియా ప్రతి ఒక్కరి జీవితంలో చొచ్చుకుపోయింది. నోరుంటే చాలు, ఒక ఫోన్ ఉంటే చాలు అన్నట్టు తయారైంది.
అవును అవును
నోరుండి ఒక ఫోన్ ఉంటే ఏదంటే అది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. దానివల్ల ప్రజలు కూడా మిస్లీడ్ చేయబడుతున్నారు.
అవును.
ఇప్పుడు ప్రభుత్వాలు ఇంతకు ముందర పత్రికలు రాసేది, తర్వాత ప్రజలు కళ్ళారా చూసేవాళ్ళు, నిర్ధారించుకునేవాళ్ళు. రోజుకు ఒక 10 మంది యూట్యూబుల్లో ఒకటి చేసినాడని, ఒకటి చేయలేదని, ఒకటి చేయబోతున్నాడని, వాడు చేస్తారని చెప్పినప్పుడు ప్రజలు కూడా ఫుల్ కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో మొదట బోర్డులు పెట్టి దాంట్లో అవగాహన తీసుకొస్తూ తర్వాత
సో రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ అమరావతిలో కానీ చాలా చోట్ల హోర్డింగ్స్ పెట్టారు. అసలు ఈ హోర్డింగ్స్ ఎవరు పెట్టారు అంటే మామూలుగా గవర్నమెంట్ రిలీజ్ చేస్తే సమాచార పౌర సంబంధాల శాఖ లేదంటే కన్సర్న్డ్ మినిస్ట్రీకి సంబంధించినటువంటి విభాగం పేరు ఉంటుంది.
అవును అవును,
అలాంటివి ఏమీ లేకుండా రిలీజ్ అయినాయి.
సైలెంట్గా వదిలేరు సార్ వీళ్ళు. గవర్నమెంటే చేసింది ఇది, క్యాంపెయిన్ కింద చూడాలా, గవర్నమెంటే చేసింది.
సో ఇదొక క్యాంపెయిన్ కింద చూడాలి మనం.
అండ్ గవర్నమెంట్ బాధ్యత కూడా సార్ ఇది. ఎందుకంటే దీన్ని చేయడం వల్ల ఒక ఏంటంటే ఒక లా అండ్ ఆర్డర్ని కూడా కంట్రోల్ తీసుకొని రాగలిగినటువంటి సిచ్యువేషను. మొదట హోల్డింగ్స్ పెట్టినారు, తర్వాత ఏం చేసినారు, ఇప్పుడు సెలబ్రిటీలను తీసుకొస్తున్నారు. శ్రీలీల గారు వచ్చినారు, మీ వ్యూస్ కోసం వేరే వాళ్ళని న్యూస్ చేయొద్దు అని చెప్పేసి, మీ వ్యూస్ కోసం వేరే వాళ్ళని న్యూస్ చేయొద్దు అని చెప్పేసి.
న్యూస్ చేయొద్దు అన్నది.
తర్వాత అడవిశేషి గారు వచ్చినారు. అడవిశేషి గారు వచ్చి ఏం చెప్పినారు, మీరు ఒక వీడియో చేస్తే ఎదుటి ఆడ మనిషి జీవితమే ఉరేసుకొని చనిపోయేటటువంటి సిచ్యువేషన్, సో బాధ్యతగా వ్యవహరించండి అని. నిఖిల్ సిద్ధార్థ్ కూడా వచ్చి బాధ్యతగా చెప్పడం మొదలుపెట్టినారు. అదేవిధంగా నిన్న మొన్న మనం చూసినాము, ప్రభాస్ కూడా వచ్చి
తేజ సజ్జా అతను హనుమాన్
తేజ సర్జ అనుమానం హీరో అతను చెప్తున్నాడు. తర్వాత ప్రభాస్ గారు నిన్న మొన్న వచ్చేసి డ్రగ్స్ వాడొద్దని చెప్పేసి మాట్లాడడం మొదలుపెట్టినారు.
తెలంగాణలో డ్రగ్స్.
సో అంటే ఫ్యాన్స్ ఒక పబ్లిక్ ఫిగర్ లైన్ వాళ్ళు వచ్చి కూడా చెప్పడం మొదలుపెట్టినారంటే దానికి ఒక రవ్వ చొచ్చుకుపోతుంది జనాల్లో.
కానీ ఒకటంటే ఇప్పటివరకు తెలంగాణలో కూడా ఒక డిస్కషన్ జరిగింది, సెలబ్రిటీస్ కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రముఖ వ్యక్తులు ముఖ్యంగా drugs, say no to drugs అనే క్యాంపెయిన్కి సహకరించలేదని cm revanth reddy గారే విమర్శ చేసిన పరిస్థితిని చూసాం మనం. ఇక్కడ ఏపీలో సైలెంట్గా జరుగుతున్న ఈ క్యాంపెయిన్కి ఒక్కొక్కరుగా సినిమా తారలందరూ కూడా సపోర్ట్ చేస్తున్న పరిస్థితి. అంటే వీడియోలు వస్తున్నాయంటే వాళ్ళు సహకరిస్తున్నట్టే మనం చూడాలి.
అవును అవును,
అక్కడ తెలంగాణ గవర్నమెంట్ ఏ విషయంలో విఫలమైంది ఆ ఆర్టిస్టులని అందరినీ ఒక లైన్లోకి తీసుకురావడానికి, ఇక్కడ వీళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తే ఇంత స్మూత్గా ఫంక్షనింగ్ జరుగుతుంది?
కొన్ని సందర్భాల్లో ప్రభుత్వము పరిశ్రమ హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్ళాలి సార్. ఇప్పుడు ఒకవేళ స్వతహాగా నేను ఒక పార్టీకి అభిమానిని అయినంత మాత్రాన ఇప్పుడు ఇంకొక పార్టీ వచ్చిందనుకోండి, నాకు స్వతహాగా వాళ్ళంటే అభిమానం ఉండొచ్చు. ఒక పబ్లిక్ మంచి జరిగే పని ఒక గవర్నమెంట్ చేస్తున్నప్పుడు ఈ అభిమానాలు పక్కన పెట్టి గవర్నమెంట్కి సహకరించడం పరిశ్రమకు ఉండవలసినటువంటి నిబద్ధత కూడా. ఇప్పుడు స్వతహాగా ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం మొదటి నుంచి చిత్ర పరిశ్రమకి బాగా అనుకూలంగా ఉండేటటువంటి ఒక ప్రభుత్వం డెకేడ్స్ పరంగా. ఆ రకంగా ఇప్పుడు అక్కడ చెప్పంగానే అది కాజ్ కూడా చాలా ఇంపార్టెంట్ సార్. ఇప్పుడు పబ్లిక్ని సోషల్ మీడియా యూసేజ్ గురించి అవేర్ చేయడం అన్నది చాలా బృహత్తరమైనటువంటి ఒక కార్యక్రమం.
ఓకే,
దానికి ప్రభుత్వం అడగక ముందరే ఇండస్ట్రీ నుంచి వ్యక్తులు మేము చేస్తామని ముందరకు పోవడం సమాజం పట్ల వీళ్ళకు ఉండవలసినటువంటి ఒక బాధ్యత అది. ఇప్పుడు ఒక ప్రభుత్వం ఒక మంచి పని చేయాలనుకున్నప్పుడు
సో ఒక మంచి పని కాబట్టి వీలైనంత వేగంగా ఇనిషియేషన్
పోవాలి సార్ వీళ్ళు. ఎందుకంటే ప్రజల డబ్బుల మీద బతికేటటువంటి ఇండస్ట్రీ, ప్రజలు బాగు కోసం ప్రభుత్వాలు ఏదైనా ఒక ఇనిషియేటివ్ తీసుకున్నప్పుడు వాళ్ళు అడిగితేనే చేస్తాననడం మాత్రం అది ఏంటంటే దాన్ని ఎలా చూడాలంటే ఒక బాధ్యత లేనటువంటి, బాధ్యత రాహిత్యమైనటువంటి ఆలోచన విధానం. ఇప్పుడు బాగా నేము ఫేమ్ ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద హీరోలు కూడా ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది సార్. నాకు తెలిసి ఇండస్ట్రీలో ఉన్న పెద్ద హీరోలు అందరూ వాలంటరీగా చెప్పాలి వాళ్ళకి, సార్ మేము కూడా చెప్తాం, ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం కదా సార్ అది. ఈ సోషల్ మీడియా
కానీ దీని ప్రభావం ఎంత ఉంటుంది ఇప్పుడు? ఫైనల్గా దీని అల్టిమేట్ రిజల్ట్ సోషల్ మీడియాలో మంచి ప్రమోట్ కావడం.
అవును అవును
రియాక్ట్ అయ్యే పని ఉంటుందా? రియాక్ట్ అవుతారా? అర్థం చేసుకుంటారా? సోషల్ మీడియాలో ఇంకా గాలి పోగేసి చెత్త పోగేసే పరిస్థితే ఉంటుందా?
సార్, చాలామంది మారుతారు సార్, సభ్య సమాజంలో ఉన్నాము చాలా మంది. ఇప్పుడు మీరు ఒకసారి గమనించాలా, మనం ఒక చిన్న డిఫరెన్స్ మాట్లాడుకుందాం సార్. 2014-19లో ఇంత ఘోరంగా ఉండిందా పరిస్థితి?
లేదు.
లేదు కదా సార్,
2000 సంవత్సరంలో అసలు ఏమీ లేదు. 2000 తర్వాత ఇంకా
2000 సంవత్సరాలు లేదు. అంటే యూట్యూబ్ బాగా ప్రాచుర్యంకి వచ్చిన తర్వాత అనుకుందాం, గత 5-10 సంవత్సరాలు తీసుకుంటే 14-19 మధ్య ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంత విచ్చలవిడితనం లేదు.
అప్పుడు సోషల్ మీడియా కూడా ఇంత లేదు. సో అది కూడా కొంత లిమిట్ చేసి ఉండొచ్చు.
అంటే యూట్యూబ్ ఉంటుంది. తర్వాత ఏంటంటే ప్రభుత్వాలు తర్వాత గత 5 సంవత్సరాలుగా దీనికి ఒక హద్దు పద్దు లేకుండా పోయింది. ఆ తర్వాత రకరకాలుగా దీన్ని వాడేసినారనమాట, మంచికి చెడుకి అన్నిటికీ వాడేసినారు. ఇప్పుడు ఆ ప్రభుత్వం దీన్ని కంట్రోల్ చేయకపోతే ఇది ఎన్నో అసాంఘికమైనటువంటి పరిస్థితులు దారి తీస్తుందని గుర్తించినారు కాబట్టి ప్రభుత్వం స్టార్ట్ చేసింది.
రైట్.
ఇప్పుడు ఖచ్చితంగా అక్కడి నుంచి ముగ్గురు పోయినారు, శ్రీలీల, సిద్ధార్థ్, తర్వాత అడవిశేషు పోయినారు. నాకు తెలిసి మిగతా వాళ్ళందరూ కూడా తీసుకోవాలి, పెద్ద పెద్ద వాళ్ళు, ఇప్పుడు వెంకటేష్ గారు, నాగార్జున గారు, చిరంజీవి గారు
సో అంటే ఇనిషియల్ స్టార్టింగ్ కాబట్టి బహుశా ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు కూడా రావచ్చు.
దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి. ఎందుకంటే ప్రజల డబ్బుల మీద బతికేటటువంటి ఇండస్ట్రీ ప్రజలకు మేలు చేయాలని ప్రభుత్వం ఒక కార్యక్రమం తలపెట్టినప్పుడు వీళ్ళంతటి వీళ్ళే ఇగోకు పోకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము చేస్తామని చేయడం సమాజానికి అంతో ఎంతో మేలు చేసేటటువంటి చర్యగా మనం చూడాలా. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అంగీకరించి ముందరకు పోతే మనం సత్ఫలితాలు అతి తొందరలో చూడొచ్చు.
రైట్.
ఒక సభ్యమైనటువంటి సమాజం తయారవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి సార్. 10-20% నాన్ సెన్స్ ఎక్కడైనా ఉంటుంది సార్, వాటిని కంట్రోల్ చేయడానికి చట్టాలు ఉంటారు.
అది మెజారిటీలోకి రాకుండా చూడాలి. ఇప్పుడు ఆ నాన్ సెన్స్ మెజారిటీ కాకుండా ఉంటే
ఆ 10-20% అబ్సల్యూట్లీ సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఒక 60-70% నాన్ సెన్స్ ఉంది, ఒక 20-30% బాధ్యత కలిగిన వాళ్ళు ఉండరు. ఇప్పుడు వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక 10-15% కింద దోస్తే ఈ కంట్రోల్ లేని వాళ్ళు చాలామంది మారుతారు.
సో కొంత మారే అవకాశం ఉంటుంది.
వీళ్ళు మార్చడానికి అప్పుడు ప్రభుత్వాలు చట్టాలు లైన్లోకి వస్తాయి, వాళ్ళు మారుస్తాయి. సో బాధ్యతగా పౌరులు కూడా ఇప్పుడు ఇది ఒక ప్రభుత్వ విప్లవంగా స్టార్ట్ అయ్యింది, రేపు ప్రజల విప్లవం అవ్వాలి ఇది.
రైట్. రైట్.
అందుకే ఈ ప్రచారం మొదలుపెట్టినారు. రేపు ఏమవుతుందంటే సార్, ఇప్పుడు ఒక 100 మంది ఇన్ఫ్లుయెన్స్ అయినారు అనుకోండి, వాళ్ళు ఇప్పుడు వీడియోలు చూసేటప్పుడు ఎవడన్నా సభ్య సమాజం తలదించుకునే విధంగా వీడియోలు పెట్టినప్పుడు వీళ్ళు కామెంట్స్ పెడతారు కదా, రిపోర్ట్స్ కొడతారు, కామెంట్స్ పెడతారు, వాడిని దూషిస్తారు, ఎందుకు మాట్లాడుతున్నావు ఇలా అని చెప్పేసి 10 మంది చెప్పినప్పుడు ఆ వీడియో చేసి పెట్టేవాడు కూడా ఆలోచనలో పడతాడు.
రిపోర్ట్స్ కొడతారు, కంప్లైంట్స్ కొడతారు. Right.
So అలాంటి ఒక మారేటటువంటి సిచ్యువేషను ఎంతనా ఉంది, అందరూ ముందరకు వచ్చి చేయాలా.
Right.
మన బోటోళ్ళం కూడా ఇలాంటి విషయాలు చాలా పాజిటివ్గా ప్రచారం చేయాలి సార్ యాక్చువల్గా.
Right. Right. Thank you Subramanyam గారు. తప్పకుండా సుమన్ టీవీ కూడా దీన్ని సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియాని చెత్త రాయడానికి, చెత్త పేరుకుపోయేటువంటి గార్బేజ్ యార్డ్గా మార్చకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఏపీ ప్రభుత్వం ఒక సైలెంట్ రెవల్యూషన్గా దీన్ని టేకప్ చేసింది. సినీ ప్రముఖులు, సినీ సెలబ్రిటీస్ చాలామంది ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నారు. ప్రజాభిప్రాయాన్ని ఖచ్చితంగా వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది ప్రజా విప్లవంగా మారితే కనుక ఖచ్చితంగా ప్రయోజనాలు సాధించడానికి మార్గం సుగమం అవుతుందని ఆయన విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.